ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకి తిరుపతిలో ఇచ్చేటువంటి స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి టైం అయితే మళ్ళీ రీసెంట్గా టీటీడీ దేవస్థానం వారు అయితే మార్చడం జరిగిందండి. మనకి గతంలో అయితే సాయంత్రం నాలుగు గంటలకి ఈ స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇచ్చేవారు. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ టైం అన్నది మార్చడం జరిగింది కాబట్టి ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా కొత్తగా మారిన ఈ టైం కూడా తెలుసుకుని మీరు శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి తిరుపతిలో ప్రధానంగా మూడు ప్లేసుల స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీన్నే మనం అంటే ఫ్రీ దర్శన టికెట్స్ అని కూడా పిలుస్తూ ఉంటాం. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసంలో ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రెండు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీనికోసం ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచుని ఈ స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్ తీసుకోవాలి. దీనికోసం మీకు ఆధార్ కార్డు అన్నది ఖచ్చితంగా ఉండాలండి. అదేవిధంగా మనకి రెండో ప్లేసు తిరుపతి బస్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రెండు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా మూడో ప్లేసు అలిపిరికి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం రెండు గంటలకి స్వామివారికి ఉచిత దివ్య దర్శన టోకెన్లు, అదేవిధంగా ఎస్ఎస్డి టోకెన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవాలనుకుంటున్నారో మీకు శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్స్ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం రెండు గంటలకి మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ దివ్య దర్శన టోకెన్ తీసుకుని శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో అంటే పన్నెండు వందల మెట్ల దగ్గర దాన్ని తప్పనిసరిగా స్కాన్ చేయించుకుని దాని తర్వాత మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ రెండు ప్లేసుల్లో ఏ విధంగా అయితే స్వామివారికి ఉచిత ఎస్ఐడి టోకెన్స్ ఇస్తున్నారో సేమ్ అదే విధంగా అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మనకి దివ్య దర్శన టోకెన్ ఇచ్చేటువంటి కౌంటర్ పక్కనే మనకి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ కూడా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకోవాలి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకైతే టోకెన్ అయితే అవసరం లేదండి. పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా టోకెన్ తీసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ ఎవరైతే కాలినడకన నడిచి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీకు ఖచ్చితంగా టోకెన్ ఉండాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ మీరు నడిచి వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి మెట్లు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఓపెన్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఎవరైతే స్వామివారికి ఉచిత ఎస్ఐ టోకెన్ తీసుకుంటున్నారో మీకు దర్శనం అన్నది ఆ రోజు ఉండదండి, తర్వాత రోజు ఉంటుంది. టోకెన్స్ అన్నది ఎప్పటి వరకు ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే మనకు ప్రతిరోజు కూడా సుమారుగా పద్దెనిమిది వేల నుండి ఇరవై మూడు వేల వరకు కూడా మనకి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. రోజుకు ఒక విధంగా టోకెన్ సంఖ్య అయితే ఉంటుంది. అది కూడా తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్న సేవల మీద టోకెన్స్ కూడా డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి టోకెన్స్ అన్నది టీటీడీ దేవస్థానం వారి వద్ద ఎన్ని టోకెన్స్ అయితే ఉంటాయో అన్ని టోకెన్స్ కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యేదాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా మీకు అకామిడేషన్ అయితే తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటాయి. మీకు రూమ్స్ అన్నది ఎవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే పద్దెనిమిది సంవత్సరాల లోపున్న పిల్లలకు కానీ, లేదా సింగిల్గా వెళ్ళేటువంటి వ్యక్తికి కానీ, లేదా పెళ్ళి కానీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ జంటగా వెళ్ళినా కూడా వీళ్ళకైతే రూమ్స్ అయితే ఇవ్వరండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలి. రూమ్ తీసుకున్న తర్వాత మినిమం ఒక నెల రోజులు గ్యాప్ ఉంటే మళ్ళీ మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం సిఆర్ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ నుంచుని ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. రూమ్ కోసం రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. ఇలాగ ఎస్ఎంఎస్ రావడానికి సుమారుగా మూడు గంటల పైనే సమయం పడుతుంది. దాని తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో అమౌంట్ కట్టి మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ రాకపోతే మీరు అప్పుడు కూడా కంగారు పడకుండా మనకి సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ దగ్గర చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగిందండి. దాని మీద రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రన్ అవుతుంది. అదేవిధంగా మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద కూడా రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ని అక్కడ ఇచ్చేటువంటి నెంబర్ని కూడా ఒకసారి టాలీ చేసుకోండి. నెంబర్ కనుక దాటిపోతే మీరు ఏఆర్పీ కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ మనకి ఆ మిషన్ మధ్యలో రెడ్ కలర్లో ఒక లైట్ అయితే బ్లింక్ అవుతూ ఉంటుందండి. అక్కడ మీకు ఇచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా, చిన్న స్లిప్ ఉంది కదా, ఆ స్లిప్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని అక్కడ రెడ్ కలర్లో బ్లింక్ అవుతుంది కదండి, అక్కడ మీరు స్కాన్ చేసినట్లయితే మీకు రూమ్ ఎక్కడ వచ్చింది అన్నది మనకి ఆ మిషన్ పైన చిన్న స్క్రీన్ ఉంటుంది, దాని మీద డిస్ప్లే అవుతుంది. దాన్ని మీరు ఫోటో తీసుకుని అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టాలి. ఒకవేళ మీకు రూమ్ అన్నది ఇంకా రాకపోతే మీరు బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎల్ఈడి స్క్రీన్ మీద ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని, మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని నెంబర్ కనుక వస్తే మీరు అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టి మీరు రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు రూమ్ కనుక రాకపోతే మనకి యాత్రి సదన్ ఉంటుందండి, అక్కడ ఫ్రీగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బాలాజీ బస్ స్టాండ్ దగ్గర కూడా మీకు శ్రీ పద్మనాభ నిలయం ఉంటుంది, అక్కడ కూడా ఉచితంగా మీకు లాకర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరైతే రీసెంట్గా అక్టోబర్ నెలలో కానీ లేదా నవంబర్ నెలలో కానీ తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా కొత్తగా మారిన ఈ లేటెస్ట్ అప్డేట్ని తెలుసుకుని మీరు వెళ్ళండి. మీకు తెలిసినటువంటి మీ బంధుమిత్రులు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఎందుకంటే రీసెంట్గా మనకి మొన్నటి వరకు కూడా మనకి సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇచ్చేవారండి. ప్రజెంట్ టైం కూడా మారింది కాబట్టి రెండు గంటల ముందుగానే మనకి ఈ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కానీ ఒంటి గంట నుంచి కానీ మీరు క్యూ లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే సుమారుగా ఒక గంట ముందుగానే మీరు ఈ టోకెన్ ఇచ్చేటువంటి ప్లేస్కి వెళ్తే మీకు టోకెన్స్ అయితే ఖచ్చితంగా దొరకడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.